రాత్రి సమయం నిద్రకు ఉపక్రమించే ముందు అర్జునుడు సుభద్ర కోరిక మేరకు సుభద్రకు పద్మవ్యూహం రహస్యం చెబుతున్నాడు. పద్మవ్యూహంలోనికి ఎలా ప్రవేశించాలో చెబుతుంటే సుభద్ర గర్భంలో ఉన్న అభిమన్యుడు ఆ రహస్యాన్ని వింటూ ఉంటాడు. కృష్ణునికి పాండవుల చేతిలోనే కౌరవుల మరణం జరగాలని అర్జునుడు వేరే సాకు చెప్పి అక్కడ నుంచి తీసుకువెళ్ళిపోతాడు. ఈ విధంగా అభిమన్యునికి పద్మవ్యూహం ఛేదించి బయటికి ఎలా రావాలో తెలియదు. కురుక్షేత్ర సంగ్రామంలో పదమూడవ రోజు కౌరవులు పాండవులను ఓడించడానికి పద్మవ్యూహం అనే అతి క్లిష్టమైన యుద్ధ సన్నాహం ఏర్పాటు చేస్తారు. అర్జునుడు ఆ రోజు దూరంగా పంపబడ్డాడు. కౌరవుల వ్యూహాన్ని భగ్నం చేయడానికి ఎవరో ఒకరు పద్మవ్యూహంలోకి ప్రవేశించాల్సి వచ్చింది. అప్పుడు అభిమన్యుడు, నాకు పద్మవ్యూహంలోనికి వెళ్ళడం తెలుసు, కానీ బయటకు రావడం తెలియదు, అయినా ప్రయత్నిస్తాను అని ధైర్యంగా తన రథంలో పద్మవ్యూహంలోకి దూసుకెళ్ళి మహావీరులు ఒక్కొక్కరిని చంపుతూ లోపలికి చేరతాడు. నిబంధనలు ఉల్లంఘించి అభిమన్యునిపై దుర్యోధనుడు, కర్ణుడు, ద్రోణుడు మొదలగు వారు ఒక్కసారిగా దాడి చేస్తారు. తన రథం ధ్వంసమై ఖడ్గం కూలిపోయిన తర్వాత కూడా అభిమన్యుడు తన రథచక్రంతో అడ్డుకొని పోరాడతాడు. చివరకు కౌరవుల సమిష్టి దాడిలో వీరమరణం పొందుతాడు. తరువాత కృష్ణుడు ద్రౌపదిని, పాండవులను ఓదారుస్తాడు. అభిమన్యుడు వీరాభిమన్యు అని పేరుతో పిలువబడతాడు.